ఇంకో ప్రశ్న స్వామి, రమణుని అడిగిన ప్రశ్నకు రమణుడే సమాధానం ఇచ్చి ఉంటే అడిగిన వారి సమస్య తొలగిపోయి ఉండేది. కానీ అలా జరగలేదు. రమణుని అడిగిన ప్రశ్నకు రమణుని రూపంలో దైవమే అంటే సమాధానమే సమాధానం అవుతుంది అన్నారు. ఆ కింద ఇంకొక లైన్ ఏంటంటే ఆ సమాధానం ఎప్పుడూ అడిగిన వారి వద్దకు చేరనే చేరలేదన్నారు.
అవును, మరి ప్రశ్న అడిగిన వాడు సమాధానంలో తనకు కావలసిన కోణంలో, తనకు కావలసినంత వరకు, తనకు కావలసిన రూపంలో తీసుకుంటాడు. అది ప్రశ్న అడిగిన వాడి వ్యవహారం. అది సమాధానము రమణుడు చెప్పినప్పటికీ అది రమణుడికి సంబంధించిన సమాధానం కాదు, అడిగిన వానికి సంబంధించింది. ఇక రమణుని భాగంలో సమాధానం అనేది రమణునికే, దీనికేమి చెందదు.
అంటే సమాధానం ఇతని వరకు రాదంటారా?
ఎట్లా వస్తుంది?
అంటే సమాధానం అంటే దైవం అని అర్థం అండి.
ఎట్లయినా అనుకోండి, అది రమణుడికి ఒక్కడికే సమాధానం.
రమణుడికి సమాధానం ఉంటుందండి, తాను ఎప్పుడూ తానుగానే ఉన్నారు కదా. సమాధానం సమస్యలు ఉన్న వారికి ఉంటుంది.
అదే చెప్పేది, సమాధానం రమణుడిది కాదు, ఆ ప్రశ్న అడిగిన వాడిది అని చెప్పడానికి అదే కారణం. రమణుడికి ఎప్పుడూ ప్రశ్న లేదు, అందువల్ల సమాధానం కూడా లేదు.
అవునండి.
ఎవరికి ప్రశ్న ఉన్నదో వాడికే సమాధానం కూడా.
అంటే వారికి సంబంధించిన సమాధానం వస్తుందంటారు అక్కడి నుంచి.
అంతే.
మరి ఇక్కడ సమాధానం చేరనే చేరలేదు అడిగిన వాని వద్దకు అని చెప్పేసి అన్నారు సమస్య.
ఏదేముంది, తన సమాధానం తన దగ్గరనే ఉంది కదా.
అట్లాగంటారండి. అవునండి, కింద దాంట్లో అట్లా ఉంది.
ఇప్పుడు మనం ఏదైనా గురువు దగ్గర ఇచ్చి మళ్ళా తీసుకుంటాం ప్రసాదంగా. ఇచ్చేది మనమే, తీసుకునేది మనమే. ఇవ్వకముందు అది మందిగా ఉంటుంది, ఆయన తీసుకొని ఇచ్చినాడు అంటే అది గురువు ప్రసాదం అవుతుంది.
అంటే చెప్పండి.
అట్లా గురువు చెప్పే సమాధానం కూడా గురువుకు దగ్గర పెట్టి సమాధానాన్ని మళ్ళా తాను తీసుకోవటమే. మనం దేవుడు ఎదురుగా దయచేసి మళ్ళా మనమే తింటున్నాం కదా మనకి.
అంటే తన సమాధానమే తన నుండి వస్తుంది అనమాట.
అంతే కదా
తన ప్రశ్నకి సమాధానం తన నుండి వస్తుందంటారు.
వస్తుంది. ఒకరు చెప్పిన సమాధానం ఒకరికి అన్నడు చేరదు.
తనదైతే తనకి చేరుతుందంటారా ఇక్కడ?
చేరటం కాదు, అది అక్కడనే ఉంది. ప్రశ్న సమాధానం రెండు తనలోనే ఉంది.
అంటే అర్థం కాలేదంటే ఇక్కడ చేరలేదని అర్థం, అంటే తన సమాధానం సరిలేదనండి.
అది మరిచినాడని చెప్పొచ్చు, తన దగ్గర సమాధానం తనదే అని గుర్తించలేదు అని కూడా చెప్పొచ్చు. అది గుర్తించినా గుర్తించకపోయినా సమాధానం అడిగిన వాడిదే, ప్రశ్నతో సమాధానం. యథార్థమైన ప్రశ్నకు సమాధానం లేదు, యథార్థమైన సమాధానానికి ప్రశ్న లేదు. సమాధానం అంటే ప్రశ్న అడుగుడు కదా.
అవునండి.
సమాధానం లేదనుకుని అడుగుతున్నాడు ప్రశ్న, కానీ తరువాత తాను పొందే సమాధానం అది తన దగ్గర ఉన్నదే, ఒకరి చేత ఇవ్వబడేది కాదు.
అంటే ఇట్లాగా తమలాంటి వారు చెప్పినప్పుడు అర్థం అవుతున్నట్లుగా అనుభూతి పొందడం కూడా తన నుండి వచ్చేదన్నమాట.
ఏదైనా అంటే ఇతరులు ఎవరు లేరు.
అంటే మరి ఇట్లాంటి ఇది సమాధానాన్ని పరిష్కరింపజేసుకోవడానికి మరి సద్గురుని మీలాంటి వారిని ఆశ్రయించవలసిన అవసరం ఉంది కదండి మరి.
ఇప్పుడు సద్గురు కాళహస్తిలోనో తిరువన్నామలైలోనో లేదు ఇంకెక్కడనో ఒక చోట ఉండడు. ఉన్నవన్నీ సద్గురువు లోపల ఉంటాయి, సద్గురువులోనే ఉంటాయి, సద్గురువే అయి ఉంటాయి. అంది
అవునండి, తనకు అందాలి కదా
ఎవరికి అందకపోతే తాను ఎట్లున్నాడు? తాను చెప్పే రమణుడు ఉండలేడు, తాను ఉండలేడు. ఇద్దరు ఉండేది సద్గురువులోనే.
అంటే ప్రత్యేకించి ఇక్కడ అందదా అనే మాట లేదంటారా?
లేదు కదా. తండ్రి తన తండ్రిని తన తండ్రిలో చూసుకుంటాడు, వాడి కొడుకు తండ్రిని వాడిలో చూసుకుంటాడు. తన తండ్రిని చూసినప్పుడు మళ్ళీ తండ్రి లేడనిపిస్తాడు, తన కొడుకును చూసినప్పుడు ఉన్నాడు అనిపిస్తాడు. అది కుమార అయితే కుమారుడు అవుతాడు, తండ్రి అయితే తండ్రి అవుతాడు. మీ తండ్రి మిమ్మల్ని నాయన కుమార అంటాడు, మీరు నాయన కుమారుడు అవుతారు, అది సత్యమే. మీ కుమారుడు మిమ్మల్ని తండ్రి నాయన అంటాడు, మీరు తండ్రి నాయన అవటం సత్యమే. ఇప్పుడు తండ్రి కొత్తగా ఏడొచ్చినాడు? తండ్రి కుమారులు ఇద్దరు అక్కడే ఉండరు. చూసేవాడిని బట్టి కొడుకుగా తండ్రిగా కానీ అవుపడతాడు అనుకోరు. అట్లా గురువు శిష్యులు ఇద్దరు శిష్యుల్లోనే ఉన్నారు. శిష్యుడు గురువు మొక్కితే గురువు నా గురువు అనేవాడు ఆయన మొక్కుతాడు. ఆయన గురువు ఏ గురువు ఈ గురువుని శిష్యుడు అంటే ఈ గురువు ఇంకొకరిని శిష్యుడు అంటారు. అందుకే గురువు శిష్యుడు ఎక్కడున్నారు వేరు వేరుగా? ఒకనికి గురువే, ఒకనికి శిష్యుడు, ఒకనికి శిష్యుడే గురువు అవుతారు.
ఇట్లాగా అంటే గురు శిష్య పరంపర ఎట్లా జరుగుతున్నదని కూడా ఇంకా ఇక్కడ అంగీకరించవలసిన అవసరం లేదంటారు.
మీరు అంగీకరించదలుచుకుంటే అభ్యంతరం లేదు, కానీ అవస్థ తప్పలేదు. అంగీకరించడం మనం ఎవరు తిరస్కరిస్తున్నాం గురు, అందరూ అంగీకరిస్తున్నాం. మళ్ళా ఇంకో కొత్త గురువు కోసం వెతుకుతూనే ఉన్నాం. ఈ పరంపర అంతా ఏమైపోయినట్టు? ఈ పరంపర కాకపోతేనే మొదటి గురువు ఆయన శిష్యుడికి గురువు అయినాడు, పనికొచ్చినాడు. ఆయన ఆయన శిష్యుని గురువు అయినాడు, పనికొచ్చినాడు. ఆయన ఆయన శిష్యుడు గురువు అయినాడు, పనికొచ్చినాడు. ఎంతటి వేళల్లో గురువు శిష్యుడు పైన నుంచి చూస్తే శిష్యుడు అవుతాడు, కింది వైపు నుంచి చూస్తే గురువు అవుతాడు పరంపరలో.
అవునండి.
అది
అంటే ఇప్పుడు ఊరికే నామమాత్రికంగా ఈ సాంప్రదాయసిద్ధమైనటువంటి పరంపరని మాట్లాడుకోవడమే జరుగుతుంది అంతే, వాస్తవంలో అట్లాగే లేదనమాట.
అంతే కదా. లేదు, ఉండేది గురువు ఒకడే.
తానే ఒక సమయంలో శిష్యుడు గాని ఇంకొక సమయంలో గురువు గాని వ్యక్తం అవుతున్నారంటారు.
అవును, ఎదురుగా పెద్ద ఆయన ఉంటే శిష్యుడు అవుతాడు.
ఎదురుగా చిన్న ఆయన ఉంటే గురువు అవుతాడు. అంటే ఇక్కడ గురువు అనేది శిష్యుడు అనేది భావన, తత్కాలంలో భావనకు సంబంధించిన విషయం అంతే అండి.
ఇతరులకు సంబంధించిందే కానీ తనకు సంబంధించింది కాదు.
ఇతరులకు సంబంధించింది. అంటే ఆ పద్ధతిలోని శాస్త్రీయమైనటువంటి పందాలని గురు శిష్య పరంపరను వాడుకున్నారంటారా?
వాడుకోలేదు. అక్కడికి ఇప్పుడు ఇక్కడ ఎట్లా అనుకుంటున్నావో వాళ్ళు అప్పట్లో ఆ విధంగా అనుకున్నారు. అది రికార్డు చేసి ఆ రికార్డును మనం చదువుకోవటం
అవునండి, అక్కడ తేడా వచ్చిందనమాట.
అది
ఆ రికార్డు ఇంకొకరు చదువుకుంటే అన్వయం కావడం లేదు.
ఎట్లా అవుతుంది? అమ్మిన వాడికి కొన్న వాడికి సంబంధం ఉంటారు కదా. పొలంతో రిజిస్టర్ ఆఫీసులో పత్రాలు చదివిన వాడికంతా ఎట్లా సంబంధిస్తుంది?
అంటే తమరట్టినట్టు ఎప్పుడో ఎవరో ఎవరికో సమాధానం చెప్పినంతే అది మనకి ఎంత మాత్రం ప్రయోజనం లేదంటున్నారు.
ఎట్లా అవుతుంది?
అదే ఒకసారి మీరు ఇప్పుడే కురవాలి, ఇప్పుడే మెరవాలి అని చెప్పేసి అన్నారండి.
అవును కదా, అదే కదా మనకి ఇప్పుడు పనికొచ్చేది.
ఇప్పుడు మెరిస్తే, ఇప్పుడు కురిస్తే, ఇప్పుడు అంటింపబడితే మనకు పనికొస్తుంది.
అవును,
అది సడన్ గా ఎట్లా జరుగుతుందంటే అదేదో కాలంలో జరిగేదేమో అనుకుంటున్నాను నేను.
మీరే చెప్తారు అనుకుంటుంటానండి, అనుకోవటమే అది జరగకపోతుంది.
అంటే వాస్తవం అట్లాగా కాలానికి ప్రమేయం లేకుండా అప్పుడే మెరవడం, అప్పుడే తాను మరవడం ఇదంతా జరుగుతుందంటారా వాస్తవంలో? అంటే కాలానికి దేశానికి అవకాశం ఇవ్వాల్సిన అవసరం లేదంటారు.
అవకాశం ఉంటే కదా మీరు నేను ఇవ్వటానికి. దేశకాలములు దేనిలో ఉన్నాయో ఎవనిలో ఉన్నాయో ఫస్ట్ మీరు అది దేశంలో కాలంలో మీరు ఉన్నారని అది అనుకోవటం, ఉండటం, దేశకాలములను మీలో కలిగి ఉండటం, అది ఉండటం ఇది
అనుకోవడం.
అనుకోవడంలోనే నాలోనే దేశకాలాలు ఉన్నా నేను ఇంకా ఏదో కాలానికి దేశానికి ఎదురు చూడడం జరుగుతుంది అంటారు.
అంతే కదా.
కేవలం అనుకోవడంలోనే ఈ కాలయాపన అంతా జరుగుతుంది అంటారు.
కాలం ఏమి లేదు, కాలమే లేదు, మళ్ళీ కాలయాపన లేదు కదా. ఇప్పుడు గాఢంగా నిద్రపోయేటప్పుడు ఈ సమస్యలే లేవు కదా. సమస్యలు అనేది ఉంటే అప్పుడు కూడా ఉండాలి కదా. ఒకప్పుడు ఉండి ఒకప్పుడు లేదు, అది ఎప్పుడు లేని కిందనే లెక్క. ఉన్నది ఎప్పుడు కాలానితో సంబంధం లేకుండా ఉంటుంది, సదా ఉంటుంది. దానికి కలగటము ఉండదు, పోగొట్టుకోవటము ఉండదు. అట్లా కలిగినట్లు తోచేది తప్పకుండా ఎప్పుడు ఒకప్పుడు పోతుంది, దాంట్లో సందేహం లేదు.
అంటే తాత్కాలికంగా కలిగినట్లు ఉన్నా పోతుందన్నమాట.
కలిగినట్లు ఉన్నదైతే తప్పకుండా పోతుంది. కొత్త గేటు మన దగ్గర ఉంటే కొత్త గేటు గ్యారంటీగా ఉంది. కాబట్టి మృత్యువుని జయించాలంటే పుట్టుకని జయించాలి. పుట్టుక లేదని తెలిస్తే వారికి మృత్యువు ఉండదు. నేను పుట్టినానని పుట్టుకుని అంగీకరించినాక చచ్చినట్లు చావలసిందే, ఎవరు కాలేదు.
అంటే పుట్టుకుని అంగీకరించడంలోనే మృత్యువు అక్కడ ఉన్నదన్నమాట.
ఏంటది? అయ్యా
అయ్యా,
చెప్పండి.
అదే పుట్టుకుని అంగీకరించడంలోనే మృత్యువు తయారవుతుంది అనమాట.
అన్ని సమస్యలు అక్కడనే అంగీకరించబడుతుంది. మీరు బయలుదేరిన చోటు అని గుర్తు లేక దూరము ఎట్లా కొలుస్తారు? అదే దూరము అని కొలత రావాలంటే బయలుదేరిన చోటు ఉండాలి. చేరే లక్ష్యాలు వేరువేరుగా ఉంటే వేరు వేరు దూరాలు కనిపిస్తాయి. బయలుదేరిన చోటే గుర్తు లేనప్పుడు దూరం ఎట్లా వస్తుంది?
అంటే బయలుదేరిన చోటుని మరవడం వల్ల ఇట్లా దూరాలు తయారవుతున్నాయేమో అని.
మరవటం కాదు, అసలు లేదని తెలుసుకోవటమే కదా. అది ఉండి మర్చిపోతుంది.
చోటు.
జరుగుతూనే ఇక్కడ